చంద్రబాబు పార్టీ
మా ఈసారి జనసేన తెలుగుదేశం పార్టీకి వేయాలి వచ్చి ఓటు, సరేనా? తెలుసు కదా పవన్ కళ్యాణ్ తెలుసా లేదా? నీకు తెలవకపోయినా మీ పిల్లకాయలకు తెలుసుంటది. ఖచ్చితంగా వేయాలి ఈసారి. సరేమ్మా, తప్పకుండా ఈసారి జనసేన తెలుగుదేశం కలిసి వస్తున్నది, తప్పకుండా ఓటేయాలి నువ్వు, సరేనా?
సినిమా జనసేనకే.
మర్చిపోబాకండి. జనసేన తెలుగుదేశం రెండు కలిసి వస్తున్నాయి, తప్పకుండా వేయండి ఓటు. సరేనా? మీది వాలంటీర్ మీరా? అదే తప్పకుండా వేయండి. సరేనా ఈసారి?
వాళ్ళంటే వాళ్ళ అమ్మ
మర్చిపోబాకండి, పవన్ కళ్యాణ్ చూసి ఈసారి, సరేనా? తప్పకుండా వేయాలా?
సైకో పోవాలి, బాబు రావాలి.
మా ఈసారి తెలుగుదేశం జనసేన తప్పకుండా ఓటేయాలా, మర్చిపోకుండా, సరేనా? మరి గ్యాస్ సిలిండర్లు మూడు ఉచితం ఫ్రీ, ఆడపిల్లకాయలు ఉంటే పదహైదు వందలు, సరేనా?
ఏడైనా తిరగచ్చు బస్సులలో.
బస్సులో ఉచితము.
మహిళలకు కూడా పదిహేను వందలు.
కాబట్టి ఈసారి ఆలోచించేయండి ఓటు, గతం కన్నా కానీ. ఏమ్మా ఈసారి జనసేన ఓటేయాలి. పవన్ కళ్యాణ్ తెలుసు నీకా? తెలుసు కదా. ఈసారి పవన్ కళ్యాణ్ టీడీపీ రెండు కలిసి వస్తున్నాయి, తప్పకుండా వేయాల ఓటు.
సినిమాలు చూస్తాను బాగా.
సరే మా ఈసారి తెలుగుదేశం జనసేన రెండిటికి తప్పకుండా వేయాల ఓటు నువ్వు, సరేనా? గతం వైసీపీకి వేసారు, ఈసారి గవర్నమెంట్ మార్చాలి మీరు, సరేనా? మూడు సిలిండర్లు ఫ్రీ, తెల్ల కార్డేనా?
White ration card.
Ration card మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తారు, బస్ సర్వీస్ ఫ్రీ, సరేనా? సరే.
పొలాలు పోయమ్మా.
పవన్ కళ్యాణ్, చంద్రబాబు నిలబడుతున్నారు. ఖచ్చితంగా ఓటు ఈసారి పెన్షన్ కూడా పెంచుతారు సరేనా?
వేస్తా వేస్తాలే వేస్తాలే. నువ్వు అక్కడ ఫోన్ తీసి ఆ పక్కన ఆ పక్క తీ.
పెన్షన్ కూడా పెంచుతారు, తప్పకుండా వేయాలా. జనసేన పార్టీ నుంచి వస్తున్నాం. ఈసారి తప్పకుండా ఓటేయాలా జనసేన టీడీపీకి, సరేనా? మూడు సిలిండర్లు ఫ్రీ ఉంది. వైట్ కార్డు మీదే
మా నాకు మాకేమీ లే.
కార్డు లేదా?
ఉండదు కాదు.
మూడు సిలిండర్లు ఫ్రీ ఇస్తారు. మళ్ళా వచ్చి బస్సుకు ఉచితంగా ఆడవాళ్ళకి.
మా మాకంటే చిన్నోళ్ళు పద్దెనిమిది వేలు ఇచ్చినారు, మాకులే అట్లాంటి ప్రభుత్వం.
అందుకే ఈసారి
ఈసారి వస్తుంది కాబట్టి ప్రభుత్వం తప్పకుండా
ఈ ప్రభుత్వం ఇరవై మందికి ఇస్తే ఎనభై మందికి ఇవ్వదు.
గ్యా గ్యాసులు కూడా లేవు మీకు? గ్యాసులు లేవా? ఆ.
అది గ్యాస్ అవన్నీ ఉచితంగా ఇస్తారు. మూడు సిలిండర్లు సంవత్సరానికి, సరేనా? పొదుపులో ఉన్నావు నువ్వా? ఈసారి పొదుపులో కూడా మంచి ఇరవై ఐదు పైసలకే వడ్డీ డబ్బులు ఇచ్చేది కూడా, సరేనా?
చెప్పు. పోవచ్చు ఆడికైనా ఏమైనా తిరగచ్చు. ఈసారి ఓటు వేసామంటే
మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, సరేనా? ఇంట్లో ఆడబిడ్డ ఉంటే పదహైదు వందలు నెలకి, సరేనా?
ఇంట్లో ఎంతమంది చదువుకుంటే అంతమందికి అమ్మ ఒడి వేస్తారు.
ఈసారి ఖచ్చితంగా ఇలా ఈసారి జనసేన తెలుగుదేశం, సరేనా? తప్పకుండా ఓటేయాలా. మీకు అన్ని ఉచితాలు ఉన్నాయి. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, అదేవిధంగా ఆడబిడ్డ ఉంటే పదహైదు వందల రూపాయలు నెలకి ఉచిత బస్సు, ఇవన్నీ చూడు, అన్నీ ఉన్నాయి. ఈసారి చదువుకొని నీట్గా వేయాలి ఈసారి ఓటు. సరేమ్మా, ఉంటాను.
ముప్పై వేలు అంటాడు.
పోయినసారి వైసీపీకి వేసావు, ఈసారి తెలుగుదేశానికి వేయాలి నువ్వు. ఈసారి ఓటు జనసేనకి వేయాలా, తెలుగుదేశం జనసేన అభ్యర్థికి, సరేనా? చూడు, ఈసారి జనసేనకి తెలుగుదేశం రెండింటికి వేయాలా ఓటు నువ్వు, సరేనా? ఈసారి నీ పేరు రాసుకుంటాము గోపిని అడిగి. ఈసారి గవర్నమెంట్ వస్తే ఇల్లు శాంక్షన్ చేపిస్తాం, సరేనా?
నిన్నే కదమ్మా, ఏ సమస్య ఉన్నా.
ఏమ్మా, ఈసారి పవన్ కళ్యాణ్కి వేయాలి పాప ఓటు.
ఈరోజు రాపూర్ పంచాయతీలో మసీదుపేట గ్రామంలో మా రాపూర్ మండల అధ్యక్షుడు పొట్టేళ్ళు పెంచలయ్య, అదేవిధంగా మా ఉపాధ్యక్షుడు వేమయ్య, నివాసు, అదేవిధంగా మనకి ఈ ఈ ఏదైతే మసీదుపేటకు సంబంధించినటువంటి పోలంరెడ్డి గోపి ఆధ్వర్యంలో ఈరోజు మొత్తం కూడా ఈ మసీదుపేట ఏరియా అన్నీ కూడా మనం జనంలోకి జనసేన, అదేవిధంగా బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారెంటీ కార్యక్రమాన్ని ఇంటింటా ప్రచారం చేయడం జరిగింది. రాబోయే రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పడుతుంది. ఇక్కడ అన్నీ కూడా మనం సమస్యలు, ఎక్కువ సమస్యలు మనం చూసింది ఏంటంటే డ్రైనేజీ సమస్య, నీటి సమస్య, అదేవిధంగా గుడి సమస్య, అదేవిధంగా బడి సమస్య, అదేవిధంగా మనకి చాలా రకాలైనటువంటి సమస్యలు ఈ గ్రామంలో మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. కాబోయే కాబోయే మనం రెండు వేల ఇరవై నాలుగులో రాబోయేటువంటి ప్రభుత్వంలో అన్నీ కూడా మన జనసేన ఆధ్వర్యంలో అన్నీ కూడా ఈ గ్రామస్తులకి మేము చేస్తామని కూడా హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి మనందరం కూడా రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని పారదోలాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ జై జనసేన, జై హింద్.